హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Princess Vrinda. మా దగ్గర గాజులరామారంలో చిత్తారమ్మ దేవి జాతర జరుగుతుంది. ఆ జాతర విశేషాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఈ జాతర ఇంకా వన్ వీక్ ఉంటుంది. ఎవరైనా రావాలనుకుంటే వచ్చి విజిట్ చేయొచ్చు, జాతర చే వీక్షించవచ్చు. చాలా బాగా జరుగుతుంది. మన ఊర్లో కదా గ్రామ దేవతలు ఉంటారు. పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఇలా ఉంటారు కదా. ఆ విధంగానే ఈ గాజుల రామారంలో చిత్తారమ్మ దేవి వెలిసింది. ఈ దేవి దుర్గాదేవి యొక్క అంశ. ప్రతి ఇయర్ సంక్రాంతి తర్వాత వచ్చే ఆదివారం రోజు అమ్మవారికి జాతర నిర్వహిస్తారు. జాతర రోజు ఆలయాన్ని అద్భుతంగా అలంకర అలంకరిస్తారు. ఎంతో సుందరంగా ఉంటుంది ఆలయం. చాలా బాగా డెకరేషన్ చేస్తారు. భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరిన వాళ్ళు ఇలా బోనాలు సమర్పిస్తారు. అమ్మవారి ధ్వజస్తంభం ముందు బోనాలు సమర్పిస్తారు. పలారం బండ్లు సమర్పిస్తారు. పట్టు వస్త్రాలు, గాజులు, కుంకుమ, పసుపు, చీర ఇలా అన్నీ పెడతారు అమ్మవారికి. ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళ కోరికలు నెరవేరుతాయి కదా. సో అమ్మవారికి బోనాలు, బట్టలు, పసుపు, కుంకుమ అన్ని సమర్పిస్తారు. బోనాలతో పాటు అమ్మవారికి మేక కానీ కోడితో కానీ అమ్మవారికి మొక్కి కోసి అందరికీ చుట్టాలను అట్లా పిలుచుకొని భోజనం కూడా పెడతారు. చాలా బాగా జరుగుతుంది జాతర. ఈ టెంపుల్లో అమ్మవారిని దర్శించుకోవడం చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేశారు. ఆ స్క్రీన్లో జరిగే అమ్మవారికి జరిగే నిత్య నైవేద్యాలు, పూజలన్నీ కూడా మనకు డైరెక్ట్గా చూడొచ్చు. జాతర రోజు చాలా రష్ ఉంటుంది కదా, ఇంకా చాలా బాగుంటుంది అమ్మవారి టెంపుల్ అయితే. ఇంకా లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోలేని వారికి ఇంకా బయట ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేసి దాంట్లో అమ్మవారిని చూపించారు. చాలా బాగా ఏర్పాట్లు చేశారు. వాటర్ ఫెసిలిటీ కానీ మన అందుబాటులో మన స్టాఫ్ నర్సులు, పిఎస్ కూడా ఉంది. చాలా బాగా అరేంజ్ చేశారు. ఇంకా జాతర విశేషాలు అయితే చెప్పనక్కర్లేదు. మొత్తం స్టాల్స్, ఎన్ని స్టాల్స్ ఉన్నాయో, రంగుల రంగాలు ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. మన జైంట్ వీల్స్ ఉన్నాయి, ఇలా బొమ్మలు ఉన్నాయి. ఏదైనా హండ్రెడ్ రూపీస్ బొమ్మ. మన ఇంట్లో వాడుకునే ఐటమ్స్ కూడా ఉన్నాయి. గాజులు గాజులు అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. Different different collections. Bangle stalls అయితే చాలా పెట్టారు మిగతా వాటితో కంపేర్ చేస్తే. ఇంకా చైన్స్ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి వేస్తారు కదా, ఏ చైన్ తీసుకున్నా ఇక్కడ థర్టీ రూపీస్. ఈ చైన్స్ నేను చూపించేటివి ఏది తీసుకున్నా థర్టీ రూపీస్తో పెట్టేసి మనం తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి, పిల్లలకి వేయడానికి అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో. నెక్లెస్లు, చైన్లు, ఇంకా మనకు యాంటిక్ జ్యువెలరీ ఉంటుంది కదా అది. ఇంకొక ఒక్కొక్క స్టాల్లో ఒక్కొక్క వెరైటీ ఉంది. ప్రైజ్ని బట్టి, కాస్ట్ని బట్టి క్వాలిటీ కూడా ఉంటుంది కదా. ఇంకా ప్రతి ఒక్కటి మంచిగా ఉన్నాయి ఇక్కడ చూడడానికైతే.
కొనొచ్చు కూడా. జాతర అంటేనే ఇంకా అన్ని ఏర్పాటు చేస్తారు కదా. బొమ్మలు, టాయ్స్ పిల్లలు ఆడుకునేవి ఒక్కొక్క స్టాల్ దగ్గర హండ్రెడ్ ఉంది, ఒక్కొక్క స్టాల్ దగ్గర వన్ ట్వంటీ ఉంది. ఇలా రామ మందిరంది, ఆదియోగిది, ఇంకా పింగాణి పాత్రలు, మగ్స్, ఈ మగ్స్, కప్స్ అన్నీ ఉన్నాయి. ఈ మగ్స్ అయితే హండ్రెడ్కి త్రీ, ఇంకా టీ కప్స్ అయితే హండ్రెడ్కి సిక్స్, ఇలా చాలా సిక్స్టీకి సిక్స్, ఇలా చాలా ఉన్నాయి. మంచిగా ఉంది కలెక్షన్ అయితే. ఇంకా చూడండి, మీరు కూడా జాతర విజిట్ చేస్తే ఇంకా అన్నీ కూడా కొనుక్కోవచ్చు. ఈ ఫ్లవర్స్ అనేవి హండ్రెడ్కి ఫైవ్. బ్యాంగిల్స్ చెప్పాను కదా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయని, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. చాలా స్టాల్స్ ఉన్నాయి. నేను ఇంకా అన్నీ కవర్ చేయలేదు, వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి. సన్ నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ వరకు జాతర ఉంటుంది. కరెక్ట్గా వన్ వీక్ ఉంటుంది. చూడాలనుకుంటే వచ్చి చూడొచ్చు. కొంచెం డిఫరెంట్ కలెక్షన్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా టాయ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో. అమ్మవారికి దసరా నవరాత్రి ఉత్సవాల్లో కూడా అమ్మవారిని ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు పూజలు చేస్తారు. కుంకుమ పూజలు, అన్నదాన కార్య కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ ప్రతిసారి. ఈ ఏరియాలోనే ఉంటాం కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది అమ్మవారి దగ్గరికి వెళ్ళడం. మా పాప అన్నప్రాసన కూడా అదే టెంపుల్లో జరిగింది. చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారు నమ్ముకున్న వాళ్ళకి కొంగు బంగారమే ఉంటారు. ఇంకా ప్రతి ఒక్క కోరిక నెరవేరుస్తూ ఉంటారు. సో అందరూ మాత్రం ఈ జాతర రోజు బోనాలు సమర్పిస్తారు. ఇంకా వన్ వీక్ ఉంటుంది కాబట్టి రష్ రోజు కాకుండా మిగతా వన్ వీక్లో కూడా వాళ్ళు బోనాలు సమర్పించడం అన్నీ చేస్తారు. ఓన్లీ ఆషాఢ మాసంలోనే కాకుండా మిగతా టైంలో కూడా బోనాలు సమర్పిస్తారు. ఇంకా ఈ జాతరలో మ్యాట్స్ కానీ, మన మామూలుగా ప్లేట్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ టైప్ ప్లేట్స్ హండ్రెడ్కి ఫైవ్ బౌల్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి మంచిగా అరేంజ్ చేశారు. ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. పానీపూరి కానీ, స్వీట్స్ కానీ, ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట దీంట్లో తినడానికి కూడా. ఈ జ్యువెలరీ సెట్ చూసారా, three hundred to five hundred cost ఉంది. దాని డిజైన్ బట్టి, మోడల్ని బట్టి కాస్ట్ ఉంది ఇక్కడ జ్యువెలరీ సెట్. ఇంకా జాతర అయితే చాలా బాగా జరిగింది. సండే కదా, చాలా మంది పబ్లిక్ జనాలు చాలా మంది వచ్చారు. ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. స్నాక్స్, లడ్డూలు, జిలేబీలు మంచి మంచివి ఉన్నాయి అన్నీ కూడా. ఇంకా మన పేలాలు, చిలకలు అన్నీ ఉన్నాయి. క్రౌన్ చూసారా, చాలా బాగుంది. ప్రీ బర్త్డే షూటింగ్ కానీ, బర్త్డే షూటింగ్ కానీ పిల్లలకి చాలా బాగుంటుంది. చాలా ఉన్నాయండి దీంట్లో చూడడానికి జాతరలో. రెండు కళ్ళు సరిపోవండి జాతర జరిగినప్పుడు. కంప్లీట్గా డే అండ్ నైట్ జాతర జరుగుతూ ఉంటుంది. I mean day అంటే మామూలుగా ఒక లెవెన్ కల్లా స్టార్ట్ అవుతుంది, మళ్ళీ నైట్ అంతా ఉంటుంది కాబట్టి. ఇట్లా జిలేబీలు ఫ్రెష్గా వేసి అమ్ముతున్నారు మన దగ్గరే, అక్కడే చాలా బాగా ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా మంచిగా చేస్తున్నారు. మనం దేవస్థానాలకి, పెద్ద పెద్ద దేవస్థానాలకు వెళ్తే అక్కడ ఏ విధంగా అయితే అరేంజ్ చేస్తారో అన్నీ అలాగనే ఉన్నాయి. హ్యాండ్ మేడ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ, క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంది. ఆ సైజుని బట్టి, మోడల్ని బట్టి కూడా కాస్ట్ ఉంది. పీచు మిఠాయిస్, స్వీట్స్, ఇలా ప్రతి ఒక్క ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క రకంగా ఉంది. మనం చేతులతో గాజులు వేయించుకుంటాం కదా, ఎక్కువగా అమ్మ వాళ్ళు అలాంటి వాళ్ళు వేయించుకుంటారు కదా, అమ్మ వాళ్ళ కోసం అట్లా వేయడానికి కూడా వాళ్ళు స్టాల్స్ పెట్టారు. ఇది ఆలయం దగ్గర ఎంట్రన్స్.
జాతర ట్వంటీ సెవెంత్ వరకు ఉంటుంది. ఫ్లెక్సీ బోర్డ్స్ పెట్టారు. ఎంట్రన్స్ లో కూడా లక్ష్మీ గణపతి దేవుడు అమ్మవారిని పెట్టారు. ఇట్లా స్టీల్ సామాన్ కూడా ఉంటాయి. ఆఫర్ ప్రైస్ పెట్టి పెడతారు. ఈ దేవస్థానం దగ్గర కొబ్బరికాయల స్థలం ఉంది. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ వాళ్ళు అక్కడ మనకు ఆ, విధులు నిర్వహిస్తున్నారు. అదే విధంగా అక్కడ పబ్లిక్ హెల్త్ కి సంబంధించి రష్ ఎక్కువ ఉంటుంది కదా, జనాలకి ఏమన్నా తీసుకెళ్ళడానికి అక్కడ డాక్టర్స్ కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంటుంది జాతర. త్రీ కిలోమీటర్స్ వరకు మొత్తం ట్రాఫిక్ ఉంటుంది. సో ఎంత రోడ్ అంతా క్లోజ్ చేస్తారు జాతర జరిగే టైంలో. ఇంకా రోడ్ అసలు ఓపెన్ చేయరు. ఆఫ్టర్ జాతర అయిపోయిన తర్వాతనే ఈ రోడ్ ఓపెన్ చేస్తారు. ఇంకా జాతరలో జాయింట్ వీలు, రంగుల రత్నము, జారుడు బల్ల, గేమ్స్, ఇట్లా మనం రింగ్ వేస్తాం కదా అలా పట్టుకునేవి, నెక్స్ట్ ఈ బెలూన్స్ పలగొట్టడం, ఇలా చాలా గేమ్స్ ఉన్నాయి దీంట్లో. చాలా ఆడుకోవచ్చు, పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం పెద్ద వయసు ఉన్న పిల్లలు, మా పాపని ఆడిపిద్దామంటే మా పాప సైజు <laughs> అక్కడ ఆడుకోవడానికి ఏం లేవండి. ఇంకా అందుకే మేము ఆడిపించలేదు. తను ఆ టైంకి పడుకుంది కాసేపు. ఇంకా చూసి చూసారా స్మోక్ టీ, ఇది నోట్లో తా తాగగానే కొంచెం తాగానే నోట్లో నుంచి స్మోక్ వస్తుంది. ఈ పాప వేస్తుంది చూడండి స్మోక్ ఎట్లా వదులుతుందో. ఇట్లా వీళ్ళ బ్రదర్ కూడా ఇలా స్మోక్ వదిలారు. ఇది కొంచెం వెరైటీగా అనిపించింది, అందుకు తీసాను స్మోక్ టీని. ఇంకా నెక్స్ట్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. పొటాటో, నెక్స్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా చాలా ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా గేమ్స్ చాలా ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకా చాలా స్టాల్స్ ఉంటాయి. ట్రాఫిక్ అయితే చాలా ఉంటుంది. ఈ బొమ్మ చూసారు ఎంత బాగుందో, ఫోర్ ఫిఫ్టీ అంట. ఇట్లా ఎగిరేస్తే పైకి వెళ్ళిపోతుంది, కింద పడుతుంది. నాకైతే బాగా నచ్చింది, కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది, సో తీసుకోలేదు. ఈ చూసారా, మనం ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి ఫ్లవర్ వాసెస్ కావాలంటే చాలా ఉంటాయి. ఈ రోజు జాతర స్టార్ట్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువనే చెప్తారు, రోజులు గడుస్తున్నా కూడా తగ్గుతుంది. ఇవి ర్యాబిట్ హెయిర్ బ్యాండ్స్ కానీ, ఇంకా ట్రైన్స్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి ప్రతిదీ ఉంది. వడ్డానాలు హండ్రెడ్ రూపీస్ ఏది తీసుకున్నా కానీ. ఇంకా చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళు అయితే వన్ ఫిఫ్టీ. ఇక్కడ చైన్స్ చూసారా, ఇవి ఇవి కూడా సిక్స్టీ రూపీస్ ప్రైస్ అలా ఉంది. హెయిర్ బ్యాండ్స్ ట్వంటీ ఉంది. మోడల్ని బట్టి కాస్ట్ ఉంది. హెయిర్ బ్యాండ్స్ కూడా టెన్ రూపీస్ ఉన్నాయి, ట్వంటీ రూపీస్ ఉన్నాయి. క్లిప్స్ ఉన్నాయి. మన ఇంట్లో వాడుకోవడానికి మూకుడులు, స్టవ్లు, ఇంకా స్పూన్స్, గిన్నెలు అన్నీ ప్రతి ఒక్కటి ఇంకా ఇక్కడైతే పెడతారు. జాతర అంటే ఎవ్రీ ఇయర్ జరుగుతుంది ఇది. ఇంకా ఈ స్టీల్ స్టాంప్ అయితే ఆఫర్లో అంటే ఆఫర్ లాగా పెట్టారు థర్టీకి ఇట్లా అని చెప్పి ఆయన హాయ్ చెప్తున్నాడు సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్ అందరికీ. సో ఇంకా చాలా వరకు అన్ని రకాలుగా ఉంటాయి. జాతర చాలా పెద్దగా ఉంటుంది. అన్ని సందులు కవర్ చేస్తారండి. ఇటు మన యుఎంసిసి హాస్పిటల్ ముందు నుంచి దానికంటే ముందే ఆపేస్తారు. అటు నుంచి ఇంకా కేపీహెచ్బికి వెళ్ళే రూట్ వరకు అక్కడ వరకు క్లోజ్ ఉంటుంది. ఇటు సైడ్ కూడా లోపల అన్ని క్లోజ్ చేస్తారు. ఇంకా మట్టితో చేసిన, సున్నంతో చేసిన విగ్రహాలు ఉంటాయి కదా, అన్ని లక్ష్మీదేవివి, కృష్ణుడివి చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మన వైజాగ్లో ఉంటాయి కదా గవ్వలు, వాటితో చేసిన డోర్ డోర్కి అలంకరించేటివి కానీ, పెన్స్ కానీ, గవ్వలు, ఇంకా చాలా గవ్వలతో చేసిన ఐటమ్స్ చాలా పెట్టారు. ఈ స్టాల్స్ టూ ఇయర్స్ నుంచి పెడుతున్నారు ఈ స్టాల్ అయితే, అంతకుముందు ఈ స్టాల్ లేదు. సో ఇట్లా చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు వీళ్ళు. అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చారు. ఇక్కడ పెద్ద ట్రాక్టర్ పైన జేసీబీ లాంటిది ఉంటుంది కదా, దానిపైన అమ్మవారి విగ్రహం పెట్టి అక్కడి నుంచి యూఎంసీసీ హాస్పిటల్ వరకు, టెంపుల్ నుంచి ఆలయం వరకు ఊరేగింపు చేశారు. దీంట్లో చాలా వరకు పెద్ద పెద్ద సాంగ్స్, డీజే సౌండ్స్ పెట్టి మంచిగా ఊరేగింపు చేశారు. దాంతోపాటు బోనాలు కూడా సమర్పించడానికి బోనాలు కూడా సమర్పించారు చాలా మంది. ఇద్దరు వ్యక్తులు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు డాన్స్ బాగా చేశారు. బోనాలు ఎత్తుకొని అమ్మవారికి బోనాలు సమర్పించారు వీళ్ళు. ఇంకా చాలా పబ్లిక్ చాలా రష్ ఉన్నారు కదా, ఇంకా అసలు ఇసుకేస్తే రానంత జనం ఉండే. చాలా బాగా జరిగింది జాతర అయితే. ఈ అమ్మవారిని కూడా అక్కడి నుంచి ఇక్కడి వరకు ఊరేగింపు చేసి మళ్ళీ ఆలయానికి తీసుకెళ్తారు. ఇంకా నెక్స్ట్ ఇలా రోళ్ళు కూడా ఉన్నాయి మన జాతరలో. ఇంకా చాలా వరకు హ్యాట్స్ పిల్లలకు పెట్టేటివి అన్ని వెరైటీస్ ఉన్నాయి. చెప్పులు కానీ హ్యాట్స్ కానీ పింగాణి పాత్రలు అన్నీ ఉన్నాయి. ఇట్లా అమ్మవారిని డాన్స్ చేస్తూ మంచిగా ఆటపాటలతో ఊరేగింపు చేశారు. ఇంకా నెక్లెస్ సెట్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి జాతరలో. మీకు కావాలనుకుంటే విజిట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వన్ వీక్ వరకు జాతర ఉంటుంది, విజిట్ చేయండి.